హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. ఏదైనా దేవాలయంలో కానీ మీ ఇంటి దగ్గర కానీ ఆవు కనిపిస్తే ఈ వీడియోలో చెప్పే ఆహారం పెట్టండి చాలు. మీకు తరతరాలు తిన్నా తరగని ఆస్తి ఐశ్వర్యము వస్తాయి. దరిద్రాలు కష్టాలు అన్నీ పోతాయి. బాధలు సమస్యలను కూడా తొలగిపోయి మీ జీవితం అద్భుతంగా మారి పట్టిందల్లా బంగారం అవుతుంది. రాజయోగం పడుతుంది. ఇక మీకు అన్ని శుభాలే జరుగుతాయి అని పండితులు చెబుతున్నారు. వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని మన గ్రంథాల్లో చెప్పడం జరిగింది. గోవును సాక్షాత్తు సర్వదేవతా స్వరూపంగా హిందువులు భావిస్తారు. గోవు ప్రతి శరీర భాగం ఒక దేవతామూర్తి ఉంటుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా గోమాతను పూజించి గోపాలకుడైనాడు. నెలలో ఒకసారైనా గోవు తోకను నిమిరితే చాలు మంచిది. అలాగే గోవు తోక నిమిరి గోవు చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి వారికి తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. గోవు చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల ముప్పై మూడు కోట్ల దేవతలకి ప్రదక్షిణలు చేసినట్లే అని పురాణాలు వివరిస్తున్నాయి. చాలా అప్పులు ఉన్నవారు నానబెట్టిన కందిపప్పును గోమాతకు తినిపించాలి. దీంతో మీకున్న అప్పులన్నీ త్వరగా తీరిపోయి ముక్కోటి దేవతల ఆశీర్వాదం వలన సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. కుటుంబంలో కలహాలు ఉన్నవారు, అస్తమానం కుటుంబంలో సభ్యులతో గొడవలు పడుతూ ఉండేవారు గోమాతలకు నానబెట్టిన పచ్చిశనగలను తినిపిస్తే మంచి ఫలితం ఉంటుంది. డబ్బును బాగా సంపాదించాలి అనుకునేవారు గోమాతకు మినపపిండిలో బెల్లం కలిపి ఆవుకి తినిపించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. గోమాతకు నానబెట్టిన పెసరపప్పు తినిపిస్తే మీరు తెలియక చేసిన పాపాలకు విముక్తి కలుగుతుంది. మీ జాతకంలో ఉన్న శని దోషాలు తొలగిపోతాయి. నానబెట్టిన బొబ్బర్లను గోమాతకు పెడితే మీ ఇంట్లో ధనాభివృద్ధి పెరుగుతుంది. గోమాతకు మన చేతుల మీదుగా అరటి పండ్లు తినిపిస్తే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవికి మనం పాయసం తినిపించినంత పుణ్య ఫలితాన్ని పొందవచ్చట. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడు ఆవును చూసినా లేదా దాని శబ్దాన్ని వినినా చాలా శుభప్రదం. ఆవు పాదాలను తాకితే చాలు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఎవరైతే గోవులకు ఆహారం పెడతారో వారికి అనంత కోటి పుణ్యఫలం పొందుతారు. మనం గోవుకు పెట్టే ప్రతి ఆహార పదార్థానికి ఒక్కో ఫలితం ఉంటుందని పండితులు అంటున్నారు. కాబట్టి ఈ వీడియోలో చెప్పే ఆహార పదార్థాలను గోవుకు తినిపించి మూడు ప్రదక్షిణలు చేయడం వలన మీరు అనుకున్న ప్రతి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతుంది.
గోమాతకు పాలకూర, బీట్రూట్ తినిపించిన ధనవంతులు అవుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. బీట్రూట్ గోవుకు ఆహారంగా తినిపిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఆకుకూరలను ఆహారంగా పెట్టడం వల్ల మీకు ఐశ్వర్యం కలుగుతుంది. గోమాతలకు నానబెట్టిన శనగలను తినిపిస్తే మీకు ఉన్న సమస్యలు అన్నీ త్వరగా తొలగిపోతాయి. మీరు చేసే ప్రతి పనిలో అడ్డంకులు లేకుండా ఉంటాయి. సంతానం కోసం వేచి చూస్తున్నవారు గోమాతకు వంకాయలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధిని కోరుకునేవారు గోమాతకు క్యారెట్ పెట్టాలి. ఇలా చేస్తే మీ వ్యాపారంలో ఊహించని లాభాలు కలుగుతాయి. టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహం కాని వారికి వివాహ ప్రాప్తి కలుగుతుంది. అలాగే వివాహం అయిన వారికి వారి వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలతో ఉంటారు. బుధవారం నాడు ఆవుకి పచ్చిగడ్డి తినిపిస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటుండదు. నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. నానబెట్టిన శనగలు ఆహారంగా పెట్టడం వలన మనం కోరుకున్న కోరిక ఏదైనా వెంటనే నెరవేరుతుంది. బెల్లము, రాగిపిండి కొంచెం నీటితో కలిపి గోవుకు పెడితే మన కష్టాలన్నీ తొలగిపోయి మనకు దైవానుగ్రహం లభిస్తుంది. అరటి పళ్ళు ఆహారంగా పెట్టడం వలన మీరు చేసే ఉద్యోగంలో ఉన్నత పదవులు కలుగుతాయి. అలాగే ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. గోవుకి బెండకాయలు తినిపించడం వలన మనోధైర్యం కలుగుతుంది. బెండకాయలు పెట్టడం వలన అప్పుల బాధలు అన్నీ తొలగిపోతాయి. గోమాతకు గోధుమ రొట్టెలు పెడితే మీరు త్వరలోనే కొత్త ఇల్లు నిర్మించే అవకాశం ఉంటుంది. ఉద్యోగం రాకుండా ఉన్నవారు, ఉద్యోగం కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నవారు గోధుమ పిండిలో బెల్లం కలిపి గోమాతకు పెట్టాలి. అలాగే మీ పిల్లలు విద్యారంగంలో బాగా ఎదగాలంటే వారి తల్లిదండ్రులు గోమాతలకు నానబెట్టిన పొట్టు, పెసరపప్పును తినిపించాల్సి ఉంటుంది. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే గోమాతకు పండిపోయిన దోసకాయలను తినిపించండి. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. మీ శత్రువులు మీకు మిత్రులు అవుతారు. జొన్న పిండిలో బెల్లము, నీటిని కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వలన తెలివితేటలు బాగా పెరుగుతాయి. అలాగే కోర్టు వ్యవహారాల్లో విజయం పొందుతారు. కొన్నిసార్లు గోవులు మన ఇంటి ముందుకు వచ్చి నిలబడుతూ ఉంటాయి. ఇలా నిలబడినప్పుడు కొందరు ఏదో ఒకటి తినడానికి ఇస్తూ ఉంటారు. కొందరు గోవులను తరిమేస్తూ ఉంటారు.
ఇలా తరిమివేయడం చాలా తప్పు. అసలు గోమాత ఎందుకు అలా వచ్చింది, ఇంటి ముందు నిలబడుతుంది? గోవు వచ్చి మన ఇంటి ముందు నిలబడితే మన ఇంటి ముందు నిలబడ్డారని భావించాలి.
సకల దేవతలు వచ్చి.
గోవును పూజిస్తే చాలు, సర్వ పాపాలు పోతాయి. గోవు మన ఇంటి ముందుకు వచ్చి నిలబడితే మనకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. అలా మీ ఇంట్లోకి అకస్మాత్తుగా నల్లచీమలు వస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని, మీకు ఎక్కువ డబ్బు లభిస్తుందని భావించాలి. మంచి రోజులు రావడానికి ముందు మీ ఇంట్లో చెట్లు మొక్కలు పచ్చగా ఎదుగుతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మీ ఇంటి చుట్టూ దుష్టశక్తులు ఉన్నట్లయితే కుక్కలు దానిని పసిగట్టి మొరగడం ప్రారంభిస్తాయి. మీ ఇంటి ముందు కానీ మీ ఇంటి దగ్గరలో కానీ కుక్క ఏడ్చినప్పుడు శివుడిని పూజించండి లేదా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే మీకు రాబోయే రోజులలో ఏ కష్టాలు బాధలు ఉండవు. ఉదయం పూట ఇంటి దగ్గరికి కాకి వచ్చి అరిస్తే మీ ఇంట్లో దేవతలు ఉన్నట్లే అని సంకేతం. దేవతలకి కాకికి అభినవభావ సంబంధం ఉంటుందట. మీరు బయటకు వెళ్ళేటప్పుడు కాకి వచ్చి అరిస్తే మీరు వెళ్తున్న పని సక్సెస్ అవుతుందని సంకేతం. ఇంట్లోకి పావురాలు కానీ పిచ్చుకలు కానీ వస్తే మాత్రం అది లక్ష్మీదేవి రాకకు సంకేతం. తద్వారా మీరు ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ఇంటి దగ్గరకు వచ్చిన పక్షులకు బియ్యం గింజలు వేస్తే మాత్రం ఎంతో పుణ్యం వస్తుందని అనేక శాస్త్రాల్లో చెప్పారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.